పట్టా పొందినటువంటి మన state president none other than doctor Syed Mir గారు మాట్లాడుతున్నారు. సో మీ చప్పట్లతో సార్ గారికి స్వాగతం పలకాలి.
అస్సలాము అలైకుం. నమస్కారం అండి. ప్రతి ఒక్క సోదరి సోదరుమణులకు నా ఉదయపూర్వక నమస్కారాలు. అస్సలాము అలైకుం. సలాం అనేది దేవుడు ప్రతి ఒక్కరికి సంతోషంగా పెట్టుగాక అనేది ఒక దువా. నా కులం ఏదంటే భారత కులం, నా సమాజం, నా మతం, నా మతం ఏదంటే సమాజం, నా కులం భారత కులం. నా మిత్రుడు, పాత మిత్రుల్లో ఒక మిత్రుడు ముప్పై సంవత్సరాల నుండి నాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణలో ఎన్నో ఉద్యమాలలో నాతో పాటు పాల్గొనేటువంటి వ్యక్తి, ఎన్నో దొరవారుల్లో ఎన్నో రాజకీయ నాయకులతో ఎదిరించినటువంటి ఎదిరించినప్పుడు నా ఎనుకు ఉన్నటువంటి వ్యక్తి, ముప్పై సంవత్సరాల నుండి, నా పదహైదు సంవత్సరాల వయసు నుండి నేను ఉద్యమాల్లో పాల్గొనేటప్పుడు తెలంగాణలో ఏ ఒక్క బీద ప్రజలకు ఎవరిపైనైనా దౌర్జన్యాలు జరుగుతుంటే నేనుండాను, మీర్ అన్నది ఒక పేరు కాదు ఒక బ్రాండ్ అని తెలంగాణలో నిలబడినప్పుడు నాతో పాటు ఈరోజు తెలంగాణలో మినిస్టర్ అయినటువంటి సీతక్క, ఆమెతో పాటు నాతో పాటు పనిచేసినటువంటి ఒక ఎస్సీ, భారతదేశంలో నాకు తెలిసినటువంటి నాకు తెలిసినంత వరకు ఈ ఎస్సీ, ఎస్టీ, ఓసీ, బీసీ ఈ కులాలు పెట్టుకున్నారు. ఈ కులము భారత కులం, కానీ మనుషులు మాదిరిగా చెప్పుకునేటువంటి ఎస్సీ కులం అయినటువంటి హనుమంతు అనేసి ఒక అతను నాతో పాటు ఇప్పుడు మన సమా ఉన్నారు. హనుమంతన వచ్చి చేసేయండి.
హనుమంత్ గారు ప్లీజ్ అండి.
ఇతను ముప్పై ఐదు సంవత్సరాల నుండి నాతో పాటు ఉన్నాడు. ఎన్నో చోట్ల ప్రాణాపాయాల్లో నేనున్నప్పుడు నాకు మిగిలించేటటువంటి వ్యక్తి ఇతను. ఈరోజు తెలంగాణలో మినిస్టర్గా ఉన్నటువంటి సీతక్క. కానీ రెండు వేల రెండులో అన్నీ ఎంచుకొని రెండు వేల రెండులో నేను మదనపల్లి నా సొంత గ్రామంలో, సొంత ఊరిలో టాటా డిస్పోజల్ అంగడి పెట్టుకొని రెండు వేల నాలుగులో మ్యారేజ్ అయిన తర్వాత సీదా సాదా జీవితం గడుపుతూ ఉన్నాను. రెండు వేల పదకొండులో ఒక రాజకీయ కుటుంబం మళ్ళా నాలో ఎంట్రీ మోసపూరితంగా నన్ను చంపడానికి ప్రయత్నించింది. ఎందుకు? వాళ్ళు చెప్పినటువంటి తప్పుడు పని చేయలేదనేసి. ఈరోజు కూడా అది రాజకీయ కుటుంబం తిరగబడినందుకు నన్ను చంపడానికి ప్రయత్నించింది. అందులో నా జీవిత భాగస్వామ్యం కూడా ప్రాణాలు కోల్పోయింది. ఆ సమయంలో వాళ్ళని బెదిరించినప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొని రెండు వేల పదమూడులో మళ్ళా మ్యారేజ్ చేసుకొని నేను వాళ్ళ ఊరు నెల్లూరు డిస్టిక్ వెళ్ళినప్పుడు అదే రాజకీయ కుటుంబం అక్కడ కూడా ఎన్నో ప్రయత్నాలు చేసి నా ఇంటిలో జొరబడి అన్ని వస్తువులు ఎత్తుకొని వీధి పాలు చేశారు. ఒక్కొక్క రోజు గడవడం కష్టమైంది, ఒక్కొక్క రోజు గడవడం కష్టమైంది. ఆ సమయంలో నా బంధు నా బంధుమిత్రులు ఎవరంటే నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా రక్త సంబంధికులు ఎవరంటే నా ఫ్రెండ్సే. వీళ్ళందరూ కలిసి, అన్నా ఇంత ఇబ్బందుల్లో నువ్వు ఉండ అవసరం లేదు, మేముండాం, మీరు ఎక్కడికైనా ఏ ప్రతి ఒక్క ప్రజలకు మీరు ప్రతి ఒక్క మోసపోయినోనికి మీరు నేనున్నాననేసి తోడిచ్చి మీరు ముందుకు సాగారు. మీ అవసరం ప్రతి ఒక్క పేద ప్రజలకు అవసరం ఉంది అనేసి మళ్ళా నన్ను గట్టెక్కించి సమాజంలో ఒక మనిషిగా నిలబెట్టారు. ఆ సమాజంలో పోరాడేటప్పుడు ఇద్దరు ఎస్పీలు మళ్ళా నన్ను చంపడానికి ప్రయత్నించారు. పూర్తి ఎవిడెన్స్తో పాటు నేను బస చేసిన చేసేటువంటి లాడ్జికి వచ్చి అక్కడ నన్ను ఎన్కౌంటర్ చేయడానికి, డ్రగ్స్ కేసులు పెట్టడానికి వెనుకాడలేదు. ఆ దొంగ ఎవడో కాదు, ఇంతకుముందు తిరుపతిలో పనిచేసినటువంటి ఎస్పీ పరమేశ్వర రెడ్డి దొంగ. ఈరోజు నా పైన తప్పుడు కేసులు బనాయించి S C S T attempt murder case బనాయించి నా టూ వీలర్తో పాటు నా ఫోన్తో పాటు దొంగలించినటువంటి దొంగ S P Parameshwar Reddy, A S P Kulasekhar, S C S T case బనాయించిన వాడు నాగసుబ్బన్న. అది పరిస్థితి ఈ రోజుల్లో ఏముందో తెలుసా? నాగసుబ్బన్న ఎవడైతే నా పైన కేసు బనాయించాడో అతను హార్ట్ అటాక్, క్యాన్సర్. ఇది ఈ మూడు సంవత్సరాల్లో ఒకరికి కాదు వచ్చింది. తిరుపతిలో ఎవరైతే నా పైన నా పైన నిందలేశారో అట్లా ముగ్గురికి వచ్చింది హార్ట్ అటాక్, అటెంప్ట్ క్యాన్సర్. మూడు నెలల్లోనే నిందలేసిన వాళ్ళు. అందులో ఒకడు చనిపోయాడు. చావు బతుకుల్లో నాగసుబ్బన్న డిఎస్పి ఉన్నాడు. ఆ ఇద్దరు చనిపోయినారు. ఏమనంటే ఇరవై నాలుగు గంటలు మనకందరికీ పుట్టించినటువంటి దేవునికి భయపడుతూ పది మందికి మంచి చేయాలి. నా శ్వాస నా శ్వాస నేను నా శ్వాసలో ప్రతి ఒక్క క్షణం మన అందరి దైవ మన అందరి దేవుడు మనకందరికీ సృష్టించిన సృష్టికర్తకు తలుసుకుంటూ, రెండవది ప్రజల, బీద ప్రజల, మోసపోయిన ప్రజల, ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం, సమాజ సేవ కోసం బతుకుతున్నటువంటి వ్యక్తి ఈ సమాజం కోసం నా ప్రాణాలను అర్పించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎంతోమంది ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో కూడా పోలీస్ దౌర్జన్యం చేసి పోలీసులు ఎస్పీ కడప, అన్నమయ్య కడప రెండు డిస్టిక్లు ఇప్పుడు ఇప్పుడు ఒకడే ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, అతను బీద ప్రజల పైన దౌర్జన్యం చేస్తూ వాళ్ళ ఇండ్ల పలుగొడుతూ వాళ్ళ ఇండ్ల ఉన్నటువంటి బంగారు నగలు, డబ్బు దొంగలించాడు. దొంగ విద్యాసాగర్ దొంగ ఎస్పీ. ఈ విద్యాసాగర్ దొంగ ఎస్పీని సస్పెండ్ కాదు, సస్పెండ్ ఇది తక్కువ, జైలుకి పంపించేంత వరకు నిద్రపోరు. వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. అదే చెప్పాను ఒక వీడియోలో, అయ్యా ఎస్పీ విద్యాసాగర్, నువ్వు ఒక తాపి మేస్త్రి పని ఒక్క రోజు చెయ్యి, డబ్బు సంపాదించే బాధ ఏమనేది తెలుస్తుంది. ఈ ఉద్యోగస్తులకు మన రక్తాన్ని చెమట రూపంలో రాల్చి పన్నుల రూపంలో గవర్నమెంట్కు ప్రభుత్వాలు కడుతుంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయినారు. ప్రభుత్వ ఉద్యోగులు సామాన్య ప్రజల కోసం, సామాన్య ప్రజల కోసం ప్రజలకు రక్షించడానికి ఉండాల. ఎక్కువ నేను పోలీస్ డిపార్ట్మెంట్కే ఎందుకు నా వైపు ఉంటుందంటే, ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ అనేది సక్రమంగా పని చేస్తే దేశంలో ఏ నేరాలు జరగవు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కలుపు మొక్కలు పెరిగిపోతున్నాయి. అసలైన మొక్క నాటడానికి కూడా వీలు లేకుండా పోతుంది. వరి అసలైన విత్తనం, ఒరిజినల్ విత్తనం ఉన్నా కూడా ఈ కలుపు మొక్కలు దాన్ని దాటేస్తున్నాయి. ఈ కలుపు మొక్కలు తుంచడానికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కలుపు మొక్కల్ని ఏరి పారేయడానికి నేను నా శక్తి అనుసారం పనిచేస్తూ నా ఆఖరి శ్వాస వరకు కూడా ఈ కలుపు మొక్కల్ని తుంచడానికి పని ఏరి ఏర్లతో పాటు ఎత్తడానికి కూడా పని చేస్తాననేసి సభామూలకంగా తెలియజేస్తున్నాను. ఈ కలుపు మొక్కలు ప్రతి ఒక్క వర్గంలో, ముస్లిం వర్గంలో, హిందూ వర్గంలో, క్రిస్టియన్ వర్గంలో కూడా ఉన్నాయి. ఎన్నో కేసులు చూస్తున్నా, మత కులాలు రేగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ భారతదేశం లౌకిక రాజ్యం, లౌకిక సమాజం. ఈ భారతదేశంలో మత కులాలు రేగొట్టడానికి చూస్తున్నారు. హిందూ ముస్లిం మతాలు రేగొట్టడానికి. మొన్నటి రోజైతే ఒక చోట చాలా బాధేసింది, క్రిస్టియన్ క్రిస్టియన్ చర్చిని పగలగొట్టారు ఒకరు అనేసి. అక్కడ పోయి చూస్తే చర్చి నీట్గా ఉంది. అరే చర్చే కాదు, కానీ అక్కడ కొంతమంది అవినీతి పోలీసులు అతని పైన కేసు బనాయించి పీడీ యాక్ట్ పెట్టాలని చూశారు. ఎవరు వీళ్ళకు తొలగిస్తారు? పోలీసులు తన చట్టాన్ని తన చేతిలో తీసుకున్నారు. రీసెంట్గా రీసెంట్గా ఏదో ఒక పని పైన నేను ఈ తిరుపతి డిస్టిక్లో ఈస్ట్ పోలీస్ స్టేషన్కి పోతే ఒక్క మనిషికి బేడీలు, కాళ్ళకు బేడీలేసి ఒక ఉగ్రవాదికి బేడీలేసినట్లు వేసినారు. ఐదు రోజులు నిండింది. ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు హాజరుపరచాలి. పరిచారా? పోలీసులు లేదు. నేను అనుకున్నాను తిరుపతి డిస్టిక్లో సుబ్బారాయుడు ఎస్పీ వచ్చారు. నేను ప ఉన్నప్పుడు నైంటీ సిక్స్లో మెదక్ డిస్టిక్లో ఇప్పుడున్నటువంటి ద్వారకా తిరుమల డీజీపీ ఎస్పీగా వచ్చిన్నారు. అతని మాదిరినే ఇతన్ని చూస్తున్నాను అనుకున్నాను. కానీ ఎస్పీ వరకు పోయిందో లేదో ఇది బేడీలేసి ఒక ఉగ్రవాదికి బేడీలేసి పెట్టినట్లు పెడుతున్నారు. అతన్ని మాట్లాడడానికి ఎవరిని అనుమతించలేదు.
కానీ ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయంటే పోలీ ప్రతి ఒక్కరూ చెడిపోతాడేది ఎక్కడ? ఈ పోలీసు వాళ్ళు చట్టాన్ని తన చేతిలో తీసుకున్నారు కాబట్టి. కాబట్టి ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కలుపు మొక్కల్ని ఏరడానికి ఫస్ట్ నా ప్రిఫరెన్స్ ఉంటుంది. రెండవది, సమాజంలో మూడే మూడు కులాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కులాలు క్రిస్టియన్, హిందూ, ముస్లిం. వీళ్ళల్లో ఎవరన్నా గొడవలు పెట్టినారంటే ఆ గొడవల్ని ఎక్కడ వేర్లతో పాటు తీసేసి క్రిస్టియన్, హిందూ, ముస్లిం బాయ్ బాయ్గా కలిసిమెలిసి బతకడానికి రెండో ప్రయత్నం చేస్తుంటాను. మూడో ప్రయత్నం, ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా నా ప్రాణాలకు లెక్క చేయకుండా నా ప్రాణాలైనా అడ్డుపెట్టి వాళ్ళ ఇబ్బందులను తొలగించడానికి నేను ప్రయత్నిస్తుంటాను. సో మీరందరూ కూడా సమాజంలో ఏమి జరుగుతున్నా కూడా దీనికి ఎవరు భయపడకుండా ముందరికి వచ్చి మా ఐహెచ్ఆర్పిసికి కంప్లీట్ ఇవ్వండి. ఎవరు ఎవరు ఎక్కడెక్కడ ప్రతి ఒక్క కులంలో ఉంది, ప్రతి ఒక్క దీంట్లో ఉంది. మైనార్టీ విషయంలో ఎత్తుకుంటే మైదుకూరులో జరిగినటువంటి ఘటన చాలా దారుణం. ముస్లిం ముస్లిమ్స్ కొట్టారు, దానికి రేపు పోయేది ఉంది. రెండవది, ప్రతి ఒక్క చోట జరుగుతుంది. క్రిస్టియన్ క్రిస్టియన్స్ పైన ఉన్నారు, హిందువులు హిందువులు, ప్రతి ఒక్క కులంలో ఉంది. ప్రతి ఒక్క కులంలో కూడా ప్రతి ఒక్క చోట కూడా కలుపు మొక్కలు పెరిగిపోయినాయి. ఈ కలుపు మొక్కలు ఏరడానికే మా ఏ మా మా ఐహెచ్ఆర్పిసిలో, ఎన్సీఆర్ ఏసీబీలో, యాంటీ కరప్షన్ బ్యూరోలో కూడా నేను ప్రెస్లో స్టేట్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. ఇండియన్ ప్రెసిడెంట్ ఇండియాలో నేషనల్ ఏ పోస్ట్ తీసుకోమన్నా కూడా లేదు, నా స్టేట్కు నేను మిగిలించుకోవాలి, నా స్టేట్లో జరుగుతున్నటువంటి వాటికే నేను పరిమితమవుతాననేసి నా state I H R P C N C R A C B state ప్రెసిడెంట్గా, ఏసీబీ స్టేట్ ప్రెసిడెంట్గానే నేను కొనసాగుతాననేసి కూడా ఇంకోసారి తెలియజేస్తున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.